హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు బాదుషా ఎలా చేసుకోవాలో స్వీట్ shop style లో చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది టేస్టీగా. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. హెల్తీగా కూడా చేసుకోవచ్చు. అందులోనే చిటికెడంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. బేకింగ్ పౌడర్ ఇప్పుడు ఇవి ఇందులో కలిసినట్టుగా కలుపుకోవాలండి. ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలండి పిండికి పట్టేలాగా. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండి కంట కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఇలా చపాతీ పిండి కంట గట్టిగా కలుపుకోవాలండి, అప్పుడు మనకు బాగా వస్తాయి. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు పంచదార పాకం పట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకున్నానండి. ఇప్పుడు అందులో ఒక కప్పు పంచదార వేసుకుందామండి పాకం కోసం. ఇప్పుడు అలాగే ఒక కప్పు వాటర్ వేసుకుందామండి. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ సరిపోద్దండి. ఇప్పుడు ఇది కలుపుకుందామండి. ఇగోండి, పంచదార కరిగి ఇలాగా మరుగుతుంది కదండి. ఇప్పుడు అందులోకి ఇలాచీ పొడి వేసుకుందామండి ఫ్లేవర్ కోసం.
ఇలా మరిగించుకుందామండి. పెద్దగా పాకమేం అవసరం లేదండి, కొంచెం స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోతుంది, తీగ పాకంలాగా లైట్గా. ఇదిగోండి, ఇక్కడ మన పాకం కూడా రెడీ అయిపోయిందండి. ఇలా ఇలా స్టిక్కీగా స్టిక్కీగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాకాన్ని పక్కన పెట్టుకుందామండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి ఫ్రై చేసుకోవడానికి, డీప్ ఫ్రై. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకుందామండి. వేడి ఎక్కనిద్దాం. ముందుగా కలిపి పెట్టుకున్నాం పిండిని ఇప్పుడు తీసుకొని చిన్న చిన్న ఉండల్లా చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకోవడమేనండి. అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేడిగా ఉండకూడదండి. ఇప్పుడు అన్నీ వేసుకుందాం. ఆయిల్కి ఎన్ని పడతాయి అప్పుడే మనం కలపకూడదండి. అండి అన్నీ వేసుకున్నామండి. ఇప్పుడు ఇవి కలపకుండా వాటంతట అవే పైకి తేలుతాయండి. ఇదిగోండి, వాటంతట అవే తేలుతున్నాయండి. మంటని మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకుందామండి. లేకపోతే తొందరగా కలర్ వచ్చేసి లోపల ఉడకదండి పిండి. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయావండి. ముందుగా పాకం పట్టుకున్న పాకంలో వేసుకుందామండి. ఇప్పుడు ఇవి తీసి ఇప్పుడు ఇలా పాకంలో ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది ఇది ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుంటే మన బాదుషా రెడీ రెడీ అయిపోద్దండి. ఇదిగోండి మన బాదుషా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ నాకు ఎంతో పెద్ద సపోర్టింగ్గా ఉంటుందండి. బాయ్ అండి, బాయ్.